కడెం ప్రాజెక్టు కథ మారడం లేదు, వ్యధ తీరడం లేదు. భారీ వరదొస్తే ప్రాజెక్టు వణికిపోయే పరిస్థితి. వరదలొస్తే చాలు ప్రాజెక్టు ప్రమాదాల సుడిగుండంలో చిక్కుకుంటోంది. వరుసగా మూడోసారి వరద ముప్పును తట్టుకొని గెలిచి నిలిచినా ఇప్పటికీ ఇంకా ప్రమాద పంచునే ప్రాజెక్టు ప్రస్థానం కొనసాగుతోంది. గతేడాదే భారీ వరదలతో ప్రాజెక్టు చిగురుటాకులా వణకగా తాజా వరదలతో మళ్లీ అదే పరిస్థితి. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో నీటిపారుదల శాఖ అధికారులు ప్రాజెక్టుకు చెందిన 3 గేట్లు పైకెత్తి గోదావరిలోకి నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 690 అడుగుల వద్దుంది. ఈ క్రమంలోనే అనుకోని పరిణామం ఎదురైంది. కడెం ప్రాజెక్టుకు మళ్లీ లీకేజ్ బెడద మొదలైంది. ఇటీవలే 9,27,00,000 వ్యయంతో కడెం ప్రాజెక్టు గేట్లకు రిపేర్లు చేయగా మళ్లీ నీరు భారీగా లీక్ అవడం ఆందోళన కలిగిస్తోంది. ప్రాజెక్టుకు 13, 14, 15 గేట్ల నుంచి ప్రస్తుతం నీరు లీక్ అవుతోంది. మరమ్మతులు చేసి నెల గడవక ముందే రిజర్వాయర్లోని నీరంతా వృధాగా పోతోంది. ప్రాజెక్టు గరిష్ట నీటి నిల్వ 7.603 టీఎంసీలు కాగా ప్రస్తుతం 695 టీఎంసీల నీరు నిల్వ ఉంది. అయితే మరమ్మతులు చేపట్టి నెల రోజులు గడవక ముందే మళ్లీ లీకేజీ సమస్య తలెత్తడంతో సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అదేంటని అధికారుల్ని ప్రశ్నిస్తే చెత్త పేరుకుపోవడం వల్లే వరద నీరు లీక్ అవుతోందని చెబుతున్నారు.